Rajamandri rose milk. Hi friends, welcome to my channel. మనం ఈరోజు రాజమండ్రిలోని రోజ్ మిల్క్ సెంటర్కి అయితే వచ్చేసాం. ఇక్కడ రోజ్ మిల్క్ అనేది చాలా అంటే చాలా ఫేమస్. ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు రాజమండ్రి వచ్చినప్పుడు రోజ్ మిల్క్ అనేది తాగకుండా మటుకి అస్సలు వెళ్ళరు. ఇక్కడ రోజ్ మిల్క్ వచ్చేసి గ్లాస్ వచ్చేసి కోవా రోజ్ మిల్క్ అయితే సిక్స్టీ రూపీస్, సేమియా కోవా రోజ్ మిల్క్ అయితే ఎయిటీ రూపీస్. ఇక్కడ చల్ల చల్లగా అయితే సిక్స్టీ రూపీస్కి రోజ్ మిల్క్ అయితే దొరుకుతుంది. ఇప్పుడు మనం తాగి టేస్ట్ కూడా ఎలా ఉందో మీకు చెప్తున్నాను, చూడండి. ఈ షాప్ వచ్చేసి దేవీ చౌక్ సెంటర్కి చాలా అంటే చాలా దగ్గరగానే ఉంటుంది. ఇది అసలు ఒరిజినల్ షాప్ వాళ్ళు అక్కడ రద్దీగా ఉంటుందని సెకండ్ బ్రాంచ్ని అయితే ఇక్కడ దేవీ చౌక్ దగ్గర ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దేవి చౌక్ సెంటర్కి దగ్గరే అన్నమాట ఈ షాపు. రోజ్ మిల్క్ అనేది ఇప్పుడు తయారీ విధానం అయితే మనం చూస్తున్నాము. ముందుగా కోవా వేసి అందులో రోజ్ మిల్క్ని అయితే మిక్స్ చేసి చల్ల చల్లగా అయితే సర్వ్ చేస్తారు. నేనైతే ఒక ఫైవ్ గ్లాసెస్ అయితే చెప్పాను. అమౌంట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే అయింది. ఇది సేమియా కోవా పాయసం అన్నమాట.
నేను చెయ్యాలా చేస్తానా?
అదైతే
పేమెంట్ చేసేస్తాం. ఏమంటారు మీకు?
సెవెంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు.
రోజ్ మిల్క్ ఉన్నా కోవా ఏమన్నా?
చేస్తే ఓకే, చెయ్యకపోతే వద్దని చెప్పండి.
వచ్చేసింది చల్ల చల్లని రోజ్ మిల్క్.
ఉమ్, ఉమ్,
ఇది వీళ్ళ షాప్ అన్నమాట.
వస్తున్నా వస్తున్నా.
ఈ రోజ్ మిల్క్ చరిత్ర వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఇయర్స్, అంటే పంతొమ్మిది వందల యాభైలో అయితే దీన్ని తయారు చేయడం అయితే జరిగింది. చూసారా, ఇదే దేవి చౌక్ సెంటర్. దేవి చౌక్ సెంటర్ నుంచి మీకు షాప్ అయితే చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా దగ్గరగానే ఉంటుంది. ఇదే దేవి చౌక్ సెంటర్, చాలా అంటే చాలా ఫేమస్. చుట్టుపక్కల ఎవరు వచ్చినా సరే వాళ్ళ పని అయిన తర్వాత రోజ్ మిల్క్ మట్టికి టేస్ట్ చేసి మట్టికి తిరిగి వెళ్తారు. ఇదే రోజ్ మిల్క్ షాప్ అనేసి మెయిన్ సెంటర్లో ఉంటుంది. వీళ్ళ దగ్గర రోజ్ మిల్క్ యొక్క ఫార్ములా అనే బాటిల్ కూడా ఉంటుంది. ఆ బాటిల్ వచ్చేసి twenty five one thirty rupees అయితే ఛార్జ్ చేస్తారు. వన్ థర్టీ రూపీస్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయితే వస్తుంది. Two fifty three hundred M L అయితే వస్తుంది. చాలా అంటే చాలా రద్దీగా ఉంటుంది ఈ సెంటరు. మనకి పార్కింగ్ కూడా కొంచెం అవైలబుల్గానే ఉంటుంది. ఇప్పుడు మనం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. నేనైతే టేస్ట్ చేశాను ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. వచ్చినప్పుడు మీరు కూడా ట్రై చేయండి friends. Please subscribe for more video.